27వ తారీఖు జరుగుతున్న ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఈ దఫా ఓటర్లు Congress పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకా, లేకపోతే బీఆర్ఎస్ అభ్యర్థి చేస్తున్నారా, లేకపోతే బీజేపీ అభ్యర్థికి ఇస్తున్నారా, లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థికి ఇస్తున్నారా అనే వాళ్ళ విషయం తెలుసుకుందాము. అసలు మన దగ్గర కొంతమంది సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం నేరేడు జిల్లా పరిధిలో ఉన్నటువంటి కొంతమంది మన దగ్గర ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ దఫా మళ్ళీ ఉప ఎన్నిక వచ్చేది ఎమ్మెల్సీ ఎన్నిక, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
Teenmar Mallanna బీసీ అభ్యర్థి కాబట్టి అంతా ఓసీ వాళ్ళది ఉంది కాబట్టి ఈసారి కూడా బీసీ వినిపించాలని చెప్పేసి బీసీ వాళ్ళకి వేద్దాం అనుకుంటున్నాం సార్. అంతే.
అంటే ఎందుకు అంటే ఒక బీసీ వాదంతోనైనా లేకపోతే అసలు ప్రశ్నించే గొంతుక అనే ఉద్దేశంతో వేస్తున్నారా?
ప్రశ్నించే గొంతుక, అదే విధంగా మనకు ఎదిరించడానికి మనం ఖచ్చితంగా పోవచ్చు బీసీ అయితే, అదే ఓసీ వాళ్ళ దగ్గర మనం పోలేము కూడా, పోయినాక దగ్గర రాని అట్లా ఇప్పుడు కూడా అదని చెప్పేసి బీసీకి వేద్దామని చూస్తున్నాం.
అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే డబ్బులు కూడా ఎదలే అవకాశం ఉంది, మళ్ళీ గెలిచాలనే ఉపాయం చేస్తున్నారు. దాన్ని మీరు ఏదైనా చూస్తున్నారు?
డబ్బులతో పనిచేయదు ఇప్పుడు ఎన్నిక పోయినసారి పని చేయకపోతే డబ్బులతో పనిచేయదు, ఎందుకంటే సామాజిక బీసీ ఎక్కువ ఉంది కాబట్టి దాని వాదం మీద పేరొచ్చు అని అనుకుంటున్నాం.
అంటే బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి కూడా ఏమంటున్నాడంటే నేను కూడా ప్రశ్నించే గొంతుక అంటున్నాడు.
ఆడంటే వచ్చి ఒక వచ్చి అమ్మాయి వచ్చి అంటే కూడా ప్రశ్నించే గొంతుక ఏం లేదు, వస్తుండే పోతున్నారు. మా అమ్మ డబ్బులు తెచ్చుకుంటే ఇక్కడ తెచ్చుకుంటే అట్లేదు అంతే. అది
మీరు చెప్పండి, పోయినసారి కూడా teenmar Mallanna పల్లా రాజేశ్వర రెడ్డి మీద గట్టిగా పోటీ చేయడం జరిగింది, చివరి వరకు కూడా పోరాడారు. అయినా కూడా ఎమ్మెల్సీ ఎన్నిక ఓల్పుకొని మళ్ళీ జనగాం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. దాన్ని మీరు ఏమేమి చూస్తున్నారు?
అదేవిధంగా మన ఇక్కడ కూడా కాన్స్టిట్యూంట్ కూడా పోటీ చేశారు ఎమ్మెల్యే కాబట్టి అది డబ్బు అధికంగా ఉంది కాబట్టి పోయారు. ఈసారి కాబట్టి ఎమ్మెల్సీ గెలిచిన హోప్స్ ఉన్నాయి సార్,
అంటే ప్రశ్నించే గొంతుగా teenmar Mallanna కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ teenmar Mallanna ఈసారి గెలిపించుకోవాలి, చట్టసభల్లో ఉంచాలని మీరు కోరుకుంటున్నారా?
గెలిపించు. అవును సార్.
ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే పోయినసారి కూడా teenmar Mallanna గట్టిగా ప్రయత్నం చేశాడు, చివరి వరకు కూడా ప్రయత్నం చేసి కొద్ది ఓట్లతోనే ఓడిపోయాడు. అదే పల్లా రాజేశ్వర రెడ్డి గెలుపొందాడు కానీ చట్టసభలో మాత్రం ఎవరి విద్యార్థుల సమస్యలపై కూడా పోరాడలేదు. ఎందుకంటే మళ్ళీ అది అలా ఉండగానే దానికి రాజీనామా చేసి మళ్ళీ ఎమ్మెల్యే పోటీ చేయడం సిగ్గుచేటు. ఇప్పుడు రాకేష్ రెడ్డి కావచ్చు, లేకపోతే ప్రేమేందర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా విద్యార్థుల్ని విద్యావంతులు మోసం చేసేందుకే తప్ప ఏమీ లేదు. చట్టసభలో మాత్రం teenmar Mallanna వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తాడు, విద్యార్థులకు విద్యావంతుల పక్షాన పోరాడి వాళ్ళకు న్యాయం చేస్తాడని వాళ్ళు పేర్కొంటున్నారు. ఈ నెల 27వ తారీఖున ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతున్న నేపథ్యంలో ఓటరు ఈసారి ఏ పార్టీకి ఏ అభ్యర్థికి ఓటు వేస్తాడో మనం తెలుసుకునే పని చేద్దాం. మనం ఇప్పుడు సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం నేరేడుచర్ల పరిధిలో ఉన్నాము. మన దగ్గర కొంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వారి మాట తెలుసుకున్నాం. అన్న నమస్తే అన్న, ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress తరఫున teenmar Mallanna, బీఆర్ఎస్ తరఫున రాకేష్ రెడ్డి, బీజేపీ తరఫున ప్రేమేందర్ రెడ్డి, దాంతోపాటు కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ సార్ లాంటి వాళ్ళు కూడా బరిలో ఉన్నారు. ఈసారి మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను తీన్మార్ మల్లన్నకి వేద్దాం అనుకుంటున్నాను సార్.
ఎందుకు తీన్మార్ మల్లన్నకి వేద్దాం అనుకుంటున్నారు?
గత 2 సార్లుగా అతను పార్టిసిపేట్ చేస్తున్నాడు.
కారణం ఏంది?
మన ప్రజా సమస్యల్ని ప్రజల దృష్టిలో మీడియా ద్వారా అందరికీ తెలియపరుస్తున్నాడు.
తను పోరాటం చేయడానికి ఎన్నో రకాల ముందుకు వస్తున్నాడు. ప్లస్ ప్రజల్లో విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రజలకి కావాల్సిన సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తూ పోరాటం చేస్తున్నాడు. కాబట్టి మేము ఈసారి teenmar mallanna ఎంపిక చేసుకుంటున్నాం.
మీరు ఒకటి చెప్పండి, పోయినసారి కూడా teenmar mallanna పల్లా రాజేశ్వర రెడ్డి మీద ఇండిపెండెంట్ అభ్యర్థి చేసి చివరి వరకు పోరాడు. అయితే అసలు ఈ ఉప ఎన్నిక రావడం కారణం కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ. అయితే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఏమంటుందంటే ప్రశ్నించే గొంతుక రాకేష్ రెడ్డిని గెలిపించండి అంటున్నారు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
రాకేష్ రెడ్డి ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ వచ్చాడు కదా, అతను విదేశాల నుంచి ఇక్కడికి వచ్చిన పర్సన్. ప్రజా సమస్యల మీద పూర్తిగా పోరాటం చేసిన వ్యక్తి కాదు, ప్రజా సమస్యలు పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి కాదు. కాబట్టి ప్రజల సమస్యల మీద పోరాడే వ్యక్తి teenmar mallanna కాబట్టి, ప్రజా సమస్య గొంతుకై మాట్లాడుతున్న వ్యక్తి కాబట్టి తీన్మార్ మల్లన్నకి విలువ వేయడం ప్రజల యొక్క ప్రాధాన్యత నా అభిప్రాయం. ప్రజలు కూడా ఆలోచించాలని నా
మన దగ్గర మరి ఇంకో గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, అన్నగారు మాట తెలుస్తుంది. అన్న చెప్పండి, ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు పార్టీల అభ్యర్థులు పోటీ చేస్తున్నారు, వారితో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పోటీ చేస్తున్నారు. ఈసారి మీరు ఎవరికి ఓటేసే అవకాశం ఉంది?
Teenmar Mallanna.
ఎందుకు తీన్మార్ మల్లన్నకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఒక గ్రాడ్యుయేటు ఉద్యోగం కోసం ఎంత పోరాడిండో గత 10 సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు తెలంగాణ ప్రభుత్వంలో. అయితే ఉద్యోగాల నోటిఫికేషన్లు కానీ ప్రభుత్వం వాటి వైపు చిన్న చూపు చూసిన పరిస్థితి ఉంది. అయితే పబ్లిక్ దృష్టిలో, తర్వాత గ్రాడ్యుయేట్ల దృష్టిలో, విద్యార్థుల దృష్టిలో teenmar mallanna ఒక విప్లవం తీసుకొచ్చి ప్రభుత్వంతో పోరాడి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇప్పించడం కానీ, గ్రాడ్యుయేట్ల సమైక్య కృషికి పోరాడటం కానీ చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ అతని గొంతుక మీడియా రూపంలో, న్యూస్ ఛానల్ రూపంలో పబ్లిక్ చాలా చేరువైంది. తర్వాత చేస్తారనే ఒక దృఢ సంకల్పం కూడా ఉంది. అంచేత ఆయనకు వేయాలని.
అన్న చెప్పండి, మీరు ఇప్పుడు ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయంటే ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, గెలవమనే ఉద్దేశంతోనే ప్రలోభాలకు ఒక దారి చూపిస్తున్నాయి. దాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
అది ఎమ్మెల్యే ఎలక్షన్లకి రాజకీయ పరంగా ఉంటుంది కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్లకి అది ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఓట్లు వేసేది సామాన్య ప్రజానీకంతో పాటు చదువుకున్న వాళ్ళు. చదువుకున్న వాళ్ళకి కొద్ది ఆలోచన ఉంటుంది, వాళ్ళకి ఏం కావాలో కోరుకున్న దానికి సాధించుకోవాలనే తపన ఉంటుంది. అది ఒక వ్యక్తిని ఎంచుకునే విషయంలో ఆలోచించి ఓటు వేయడంలోనే ఉంటుంది. సో అది దీనివల్ల సాధ్యమవుతుంది.
ఓకే, విద్యావంతులు గ్రాడ్యుయేట్స్ ఏమంటున్నారంటే ఈసారి ప్రశ్నించే గొంతుక teenmar mallanna ఖచ్చితంగా విజయం సాధిస్తాడు. ఎందుకంటే ప్రశ్నించే గొంతుక అంటే ఇప్పుడు మిగతా పార్టీలతో చూసుకుంటే మాత్రం తీన్మార్ మల్లన్నకి విజయ అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా teenmar mallanna గెలిపించుకుంటామని వాళ్ళు కృతనిశ్చయతతో ఉన్నారు.